యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి మీ అందరికీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ ఇరవై మూడు నెలల్లో గవర్నమెంట్ మనకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ రెండు లక్షల ఉద్యోగాలు సాధించడం కోసమే ఫిఫ్త్ డిసెంబర్ నిరుద్యోగుల సింహగర్జన అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ గ్రూప్ని మీ యొక్క అన్ని గ్రూపుల్లో, మీ స్టడీ గ్రూప్స్లో మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ సాధించాలంటే నిరుద్యోగులందరూ ఫస్ట్ ఏకం కావాలి. ఏకం కావాలంటే మనం ఈ టెలిగ్రామ్ ఛానల్లో అందరూ కూడా జాయిన్ అయిన తర్వాత జాయిన్ కావాలి. జాయిన్ అయిన తర్వాత మన యొక్క పోరాటం గురించి, మనం చేస్తున్న ప్రయత్నాల గురించి, మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల గురించి అన్నీ కూడా మీకు తెలియపరుస్తాం. ఎందుకంటే అశోక్నగర్లో ఉన్న వాళ్ళకు దిల్సుఖ్నగర్తో సంబంధం లేదు, డిఎస్సిలో ఉన్న వాళ్ళకు ఎస్ఐపిసితో సంబంధం లేదు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు జిల్లాలో ఉన్న వాళ్ళకు సంబంధం ఉండదు. అందుకని అందరికీ ఒక కామన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు ఏర్పాటు చేస్తున్నాం. జిల్లాలో జిల్లా లైబ్రరీలో ఉన్న వాళ్ళందరూ కూడా టెలిగ్రామ్ ఇన్స్టాల్ చేసుకొని ఈ యొక్క గ్రూప్లో జాయిన్ కండి. మేము ప్రతి స్టడీ హాల్లో తిరుగుతున్నాం. ఈ నిరుద్యోగ ఉద్యమాన్ని చాలా బలంగా నిర్మించుకుంటా ఈ రెండు లక్షల ఉద్యోగాలు సాధించే వరకు ఈసారి ఎత్తిన ఈ జెండా అనేది దించము. దీనికోసం ఎలా అయితే ఒక మందకృష్ణ మాదిగన్న ఒక ఎస్సీ వర్గీకరణ సాధించడం కోసం సాధించే వరకు పోరాటం చేసిండో, అదే స్ఫూర్తితో మనం కూడా ఈ యొక్క ఉద్యమాన్ని చాలా బలంగా నిర్మించుకుంటూ మన కులం నిరుద్యోగ కులం, మన ప్రాంతం నిరుద్యోగ ప్రాంతం, ఈ దేశంలో ఎక్కువగా బలైంది కూడా నిరుద్యోగులే. కాబట్టి మన తెలంగాణలో మనకి ఇచ్చినటువంటి ఈ తెలంగాణ వస్తే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పేసి అక్కడి నుంచి మొదలైనటువంటి ఈ యొక్క ఆశ చూపించడం, ఈ రోజు ప్రభుత్వాన్ని మారిస్తే రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఈ రోజు వరకు కూడా మన ఉద్యమాల్లో ఉద్యమాలే ఉన్నాయని మనకు ఉద్యోగాలు లేవు. ఏ ఇది చివరి ఉద్యమంగా చేద్దాం, ఉద్యోగాలను సాధించుకుందాం. ఈ ఈ ఈ ఉద్యోగాల రెండు లక్షల ఉద్యోగాల సాధనలో మనమందరం కూడా కలిస్తేనే ఒక మహాశక్తిగా ఎదిగి గవర్నమెంట్ని మనం ఏందో చూపించి మెడలు వంచి మనం సాధించుకుంటాం తప్ప ఎవరికి వాడు విడ తీసుకుని ఎక్కడికక్కడ ఉంటే స్టడీ హాల్తో స్టడీ హాల్తో సంబంధం లేకుండా, అశోక్ నగర్కి దిల్సుఖ్నగర్ సంబంధం లేకుండా, హైదరాబాద్కి జిల్లాలో ఉన్న నిరుద్యోగ సంబంధం లేకుండా అట్లా ఉండిపోతే మాత్రం మన గవర్నమెంట్ ఎప్పుడు కూడా మనం పట్టించుకోదు. మనమందరం కూడా యూనిటీగా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. కాబట్టి మేము నోటిఫికేషన్ సాధించడం కోసం నిరుద్యోగుల సింహగర్జన డిసెంబర్ ఫిఫ్త్న ఒక ప్రోగ్రాం పెడుతున్నాం, ఇందిరా పార్క్ ప్రోగ్రాం పెడుతున్నాం. ఒకవేళ డిసెంబర్ తొమ్మిది లోపల నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మాత్రం వెయ్యి మందితో నిరుద్యోగ సింహగర్జన జంతర్ మంతర్లో పెట్టి ఈ నిరుద్యోగుల తెలంగాణ నిరుద్యోగ శక్తి ఏందో, దమ్మెందో, తడాకా ఏందో చూపించి ఈ రాహుల్ గాంధీ మెడలు వంచి కూడా మేము నోటిఫికేషన్ సాధించుకునే ప్రయత్నం పోరాటం చేయబోతా ఉన్నాం. దీనికి మీరందరూ కూడా చేయాల్సింది ఒకటే, రోజు మీరు బయటకు రావాల్సిన అవసరం లేదు. కేవలం మీరు చదువుతున్న ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లో, చదువుతున్న ప్రతి స్టడీ గ్రూప్స్లో రోజు వాట్సాప్ స్టేటస్ పెట్టండి, లింక్ని షేర్ చేయండి. దాని ద్వారా మనం అందరం కూడా ఏకమవుతాం. ఈ యొక్క ప్రయత్నం ప్రతి నిరుద్యోగి చేస్తారని నేను ఆశిస్తా ఉన్నా. రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, జేఎల్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే సాధిద్దాం రెండు లక్షల ఉద్యోగాలని, సాధిద్దాం రెండు లక్షల ఉద్యోగాలని, సాధిద్దాం రెండు లక్షల ఉద్యోగాలని, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని.
సాధిద్దాం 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 సాధిద్దాం. వర్ధిల్లాలి. విజయవంతం చేద్దాం చలో చలో ఢిల్లీని. విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరులకు, జోహార్ తెలంగాణ అమరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. జోహార్ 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 జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ.